హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో పరవటమ్మ తిరణాలండి. అందుకోసం మా ఊర్లో వాళ్ళందరూ 3 రోజుల ముందే ఈ విధంగా అలంకరించారు. వీధులు మొత్తం అండి ఎంత బాగా అలంకరించారో చూడండి. మేము ప్రతి సంవత్సరం పరవటమ్మ తిరణాలు చేసుకుంటాము. మా ఊర్లో ప్రతి ఆదివారము పొంగళ్ళు పెట్టుకుంటామండి. మామూలుగా అయితే తెలంగాణలోనే ఒడిబియ్యము అంటారు, కానీ ఇక్కడ పరవటమ్మ కూడా ఒడిబియ్యం పోస్తారంటండి. వెండి కొబ్బరి చిప్ప, ఎండి ఖర్జూరము, ఒక జాకెట్ ముక్క, తమలపాకులు, తాంబూలు అన్నీ పెట్టి, చీర అన్నీ పెట్టి పొంగలు పెట్టుకుంటారండి. చూడండి ఎంత బాగా అలంకరించారో. అమ్మవారి రూపాన్ని అసలు వర్ణించడానికే రాదండి. అంత అపురూపంగా అంత అందంగా ఉంటుంది. చూడంగానే ఫస్ట్ గంభీరంగా అనిపిస్తుందండి. విగ్రహం పెద్దదండి, చూడంగానే వావ్ అనిపించేలాగుంటుంది. ఇప్పుడు మొత్తం అలంకరణలో ఉంది కాబట్టి మీకు అట్లా కనిపిస్తుందో లేదో వీడియోకి నాకు తెలియదు. కానీ ఆదివారం ఆదివారం శారీస్ మారుస్తారండి అమ్మవారికి. అంటే పొంగలు పెట్టేవాళ్ళు శారీ తెస్తారు కదా, అమ్మవారికి కడతారు. చాలా అంటే చాలా గంభీరంగా, ఎక్కువ మ్యాక్సిమం రెడ్డు ఎల్లో అట్ట తెస్తారండి అమ్మవారికి. చూడండి అమ్మవారిని పూలతో నింపేస్తుండారు. మీకు సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు నాకు. చాలా అంటే చాలా బాగుంటుందండి అమ్మవారి విగ్రహము. ఇవన్నీ టపాసులండి అమ్మవారి ఉత్సవాల్లో వెలిగించడానికి అనేసి తెచ్చినటివి. ఇదంతా అమ్మవారి వరండా అండి. చాలా ప్లేస్ ఉంటుందండి అమ్మవారికి. ఇటు ఈ పక్క లెఫ్ట్ సైడ్ ఉండేది గంగమ్మ గుడి అండి. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ పక్క చాలా ప్లేస్ ఉంటుందండి ఇదంతా. ఇదిగో ఇక్కడంతా అమ్మవారిని డెకరేషన్ చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ డీజేలు అవన్నీ రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడంతా డీజేని రెడీ చేస్తున్నారు. పిల్లలందరూ ఇక్కడే రెడీగా ఎప్పుడెప్పుడు రెడీ అవుతుంది అని చూస్తున్నారు. పిల్లలకి డీజే లాంటివంటే ఇష్టం కదండి, కానీ పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది అంటారు డీజే వల్ల. చూడండి ఎంత మంచిగా అలంకరించారో ఊరు మొత్తాన్ని. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా నేను వెళ్ళలేదు, మా పిల్లలే వెళ్ళి వీడియో తీసుకొని వచ్చారు. డైరెక్ట్గా నాకు చూసినట్టే అనిపించింది.
చూడండి అమ్మవారి ముఖాన్ని ఎంత బాగా అలంకరించారు. ఆదివారం ఆదివారం శారీస్ మారుస్తారని చెప్పాను కదండి. ఎల్లో, రెడ్, గ్రీను ఈ టైపు శారీస్ సెలెక్ట్ చేసి మరీ తెస్తారు. చాలా బాగా అందంగా కనిపిస్తుందండి ఆ శారీస్లో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. నేను వీలైతే ఇట్లా అంటే ఫంక్షన్స్ అప్పుడు కాకుండా విడిగా నేను మీకు చూపిస్తాను అమ్మవారిని. ఇదిగోండి అమ్మవారి కోసం వివిధ రకాల పూలతో అలంకరించడానికి చూస్తున్నారు అందరూ. చాలా రకాల పూలు తెచ్చారండి. చూడండి వాటి పేర్లు కూడా నాకు తెలియవు కొన్నిటి పేర్లు అయితే. ట్రాక్టర్లో అమ్మవారిని పెట్టి అలంకరిస్తారండి. ఇక్కడ ట్రాక్టర్ మా ఊర్లో చాలా ట్రాక్టర్లు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ అమ్మవారికి ఇవ్వడానికి ఇష్టపడతారు. అంటే అమ్మవారి ఊరేగింపు మా ట్రాక్టర్లో జరగాల అనేసి ప్రతి ఒక్కరూ ఇష్టపడతారండి. ప్రతి ఒక్కరు ముందుకు వస్తారు ఇవ్వడానికి. ఇదిగో చూడండి ఎంత బాగా అలంకరిస్తున్నారు. వాటి కోసం చూడండి, ఇవన్నీ ట్రాక్టర్లు అమ్మవారికి పెట్టడానికండి.
చాలా బాగా అలంకరించారండి అమ్మవారిని.
సెకండ్ హాఫ్ ఇంకా ఉందండి, ఇంకా చాలా ఉంది. మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు నచ్చిందంటే లైక్ చేయండి.